నమస్తే, welcome to Mega9TV. This is Akshaya. Civil services అంటే లక్షలాది మంది కల, ఎంతో మంది తలరాతలు మార్చే హోదా. అది సాధించాలంటే అత్యున్నత చదువులు నేపథ్యమే ఉండాలా అంటే అస్సలు అక్కర్లేదని నిరూపించారు ఓ సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన పామూరి సురేష్ యాదవ్. తన స్వయం కృషితో ఐఏఎస్ స్థాయికి ఎదిగారు. తిరుపతి జిల్లా నారాయణవనం మండలం గోవిందప్ప నాయుడు కండ్రిగకు చెందిన పామూరి సురేష్ యాదవ్ సక్సెస్ స్టోరీ ఏంటి, ఆయన ఐఏఎస్ జర్నీ ఎలా సాగింది? Let's watch in Mega9TV.
సమాజంలో ఉన్నతంగా రాణించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ దిశగా లక్ష్య సాధన కోసం ముందుకెళ్ళినప్పుడే ఆ యొక్క శిఖరాలను అందుకోగలుగుతాం. ఆ శిఖరాలను అందుకోవాలంటే ఎంతో శ్రమ, కఠోరమైన శ్రమ ఉంటుంది. ఆ శ్రమ దిశగా అడుగులు వేసినప్పుడే మనం ఆ లక్ష్య సాధనకు చేరుకోగలుగుతాం. అయితే ఇందులో భాగంగానే తిరుపతి జిల్లాకు సంబంధించి నారాయణవనంకి సంబంధించి సురేష్ యాదవ్ అనే దేశవ్యాప్తంగా సివిల్స్లో 988వ ర్యాంక్ సాధించి అందరి మన్ననలు పొందుతున్నారు. అంటే రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఈ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడంలో ఆయన ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏందో ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుంటాం. Sir, first of all congratulation to you sir. మీరు అంటే ఎంతో శ్రమకు ఓర్చి ఈ యొక్క లక్ష్య సాధన కోసం మీరు దేశంలోని సివిల్స్లో 908 ర్యాంకు చేరుకోవడం అనేది మీకు ఎలా అనిపించింది? మీకు ఎవరి ప్రోత్సాహంతో మీరు ఈరోజు ఆ స్థాయికి వెళ్ళగలిగినారు సార్?
చాలా సంతోషంగా ఉంది సార్. నాకు ప్రోత్సాహం అంటే నాకు ఎక్కువ బుక్స్ చదివే అలవాటు ఉంది సార్. ఆ బుక్స్లో నన్ను ప్రభావితం చేసిన వ్యక్తి అబ్దుల్ కలాం సారు, వివేకానంద స్వామి సార్. వీళ్ళిద్దరు ప్రభావంతో నాకు సమాజానికి నా వంతు ఏదైనా సేవ చేయాలి అనేది నాకు ఒక ఆలోచన ఉండేది. ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత ఏఈగా జాబ్ జాయిన్ అయిన తర్వాత కొంచెం ఎకనామికల్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి కోచింగ్ తీసుకోవడం జరిగింది సార్. ఆ ప్రాసెస్లోనే నాకు 7th అటెంప్ట్లో సివిల్ సర్వీసెస్ 988 ర్యాంక్ రావడం అయింది సార్.
అంటే మీ కుటుంబ నేపథ్యం ఏమిటి? అయితే మీకు ఎలాంటి మీకు ఆదరణ ఉండేది మీ కుటుంబం వైపు నుంచి? మీ అంటే ఎవరి సపోర్ట్తో మీరు ఈరోజు ఆ స్థాయికి వెళ్ళగలిగారు?
సార్, కుటుంబం అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు సార్. మా నాన్నగారు ఇంకా పశువులు మేపడం, అలానే అగ్రికల్చర్ మీద వచ్చే ఇన్కమ్తో నాకు ఇంజనీరింగ్ వరకు నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నేను జాబ్ చేసి సేవ్ చేసిన మనీతో మా ఫ్రెండ్స్ సహకారంతో ఇంకెప్పుడెప్పుడైనా నాకు ఆర్థిక సమస్య తలెత్తినప్పుడు మా నాన్నగారికి నాకు ఆర్థికంగా సాయం చేసేవారు. చిన్నపాటి పొలం కూడా అమ్మడం జరిగింది. ఆ మనీతో ఫైనల్గా నేను ఈ సక్సెస్ అచీవ్ చేయడం జరిగింది సార్.
అంటే మీరు ఇంటర్లో కూడా ఫెయిల్ అయినట్టు తెలిసింది సార్. అంటే ఆ తర్వాత మీ జర్నీ ఏ విధంగా ఉండింది సార్?
సార్, ఇంటర్ ఫెయిల్ అయినాక నాకు కంప్లీట్ బ్లాంక్ ఉండేది. ఇంకా స్టడీస్ అంటే ఇంట్రెస్ట్ లేదు, డ్రాప్ అయిపోదామని అనుకునే థాట్ ఉండేది. కానీ ఆ సందర్భంలోనే మా బావగారు అంటే ఆనంద్ గారు నాకు డిప్లొమా చేయి, ఇది ఒక స్కిల్, నువ్వేం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదని చెప్పింది. డిప్లొమా జాయిన్ అయ్యాను. డిప్లొమా జాయిన్ అయిన 3 years తర్వాత ఈ బుక్స్ ప్రభావం అప్పుడే నాకు చదవడం జరిగింది. ఇది ఎక్కువ ఇంపాక్ట్ ఉంటూ కలాం గారు అన్నట్లు ఉన్నతమైన లక్ష్యాన్ని సాధించాలని ఆశతో సివిల్ సర్వీస్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను సార్.
అంటే కలలు కనడం కాదు, వాటిని సాకారం చేసుకోవాలని చెప్పి ఎవరైతే ఈ యొక్క అబ్దుల్ కలాం గారు చెప్పారో ఆయన ఇన్స్పిరేషన్తోనే మీరు ఈరోజు స్థాయికి వెళ్ళారని చెప్పి చెప్తారు.
అవును సార్, అబ్దుల్ కలాం సార్ రాసిన వింగ్స్ ఆఫ్ ఫైర్ బుక్ అనేది చాలా ప్రభావితం చేసింది. ఆ బుక్లో ఆయన చెప్పినటువంటి ప్రతిదీ నేను చాలా మనసుకు తీసుకున్నాను. అదే నాకు ఇన్స్పిరేషనల్గా యాక్ట్ అయింది సార్ ఆల్ these years.
కుటుంబ నేపథ్యం ఎలా ఉన్నా తన యొక్క లక్ష్య సాధన కోసం తాను చేసిన శ్రమ, అలాగే కుటుంబంలోని ప్రోత్సాహమే తనను ఈరోజు సివిల్స్లో 988వ ర్యాంకును సాధించే దిశగా అడుగులు వేయించిందని చెప్పి కూడా సురేష్ యాదవ్ చెప్తున్నారు. అలాగే ఆయనకు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున ఆయనకి హర్షధ్వానాలతో పాటు ఆయనకి అభినందనలు కూడా పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం ఆయనకి అనేక సంఘాల తరపున కానీ అలాగే ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున అభినందన వెల్లువ కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.